జయశంకర్ భూపాలపల్లి జిల్లాని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక, ఎక్సైజ్, సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. మంగళవారం regonda మండల పరిధిలోని పాండవుల గుట్టని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క, పార్లమెంటు సభ్యులు డాక్టర్ కడియం, భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, వర్ధన్నపేట శాసనసభ్యులు నాగరాజుతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయుటకి చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎన్నో పర్యాటక ప్రాంతాలు, పురాతన కట్టడాలు, దేవాలయాలు, జలాశయాలు, అడవులు అధికంగా ఉన్న జిల్లా అని తెలిపారు. పాండవుల గుట్టకి ఎంతో ప్రాశస్త్యం ఉందని, పాండవులు ఇక్కడ వనవాసం చేసిన ఆనవాళ్లు ఉన్నట్లు తెలిపారు. వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ గుట్టని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడం వల్ల ఈ ప్రాంత యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పర్యాటక సంస్థ chairman Ramesh Reddy, corporation chairman, పర్యాటక శాఖ ఎండీ ప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, అటవీ అధికారి వసంత తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దీన్ని ఈ పాండవ గుట్టను డెఫినెట్గా వచ్చేటువంటి టూరిస్టులకు, వచ్చే టూరిస్టులకే కాదు, టూరిస్టులను అట్రాక్ట్ చేయడం కోసం రాష్ట్రం నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, దేశం నుంచి కూడా టూర్ అంటే మొత్తం భారతదేశం మొత్తం తెలుసు ఈ యొక్క పాండవుల గురించి, మరి యొక్క చరిత్ర గురించి. సో అందరు రప్పించడం కోసం, పెద్ద ఎత్తున టూర్ ప్రమోట్ చేయడం కోసం ఇక్కడ చాలా కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిది వివిధ రకాల గ్రూపులు వస్తారు, అందులో ముసలి వాళ్ళు వస్తారు, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు, సో చూడాలని తపన ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళకు మొట్టమొదటిగా ఒకటి రోప్వే సాధ్యాసాధ్యాలను మా డిపార్ట్మెంట్ అప్పుడే సపోర్ట్ అప్పుడే సపోర్ట్ కొట్టకండి, సాధ్యాసాధ్యాలను పరిశీలన చేసి స్టడీ చేసి దానికి ఎస్టిమేట్ చేయడం ఒకటి. మా ఎండి ప్రకాష్ ఇక్కడ మర్చిపోయినా, మా సోదరిమణి సీతక్క మంత్రి గారు, మీ అభిమాన నాయకుడు గండ్ర సత్యనారాయణరావు గారు, మా టూరిజం ఎండి రమేష్ రెడ్డి పటేల్ రెడ్డి గారు, కడియం కావ్య ఎంపీ గారు, నాగరాజు శాసనసభ్యులు గారు, అట్లాగే కలెక్టర్ గారు, అట్లాగే ప్రకాష్ రెడ్డి గారు, ఎండి ప్రకాష్ రెడ్డి గారు, ఈజీ గారు, ఇక్కడ అందరూ కూడా మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఒకటి. రెండవది.